అస్సలాము అలైకుం. Hi friends, welcome to Moms Kitchen. Friends, ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మిల్ మేకర్ బిరియాని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నానండి. నా వీడియో కొత్త వాళ్ళు చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా లైక్ అనేది ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల ఈ వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ఖచ్చితంగా లైక్ అనేది ఇవ్వండి ఫ్రెండ్స్. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. ఫస్ట్ ఒక కడాయి తీసుకొని ఈ విధంగా రైస్ని నానబెట్టేసుకోవాలి. బాస్మతి రైస్ ఇంకా నార్మల్ రైస్ రెండు కలిపేసి నేను 3 గ్లాసుల రైస్ తీసుకున్నానండి. ఈ విధంగా మిల్ మేకర్స్ని ఫస్ట్ ఒక బౌల్లో వాటర్ వేసి నానబెట్టేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి అనేది పెట్టేసి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువగా ఏం పడదండి ఈ రైస్కి, కొంచెం తక్కువగానే పడుతుంది. ఆ తర్వాత ఒక 2-3 దాల్చిన చెక్క, ఇంకా 2 లవంగాలు, 2 యాలకులు వేసుకొని ఒక 4 ఆనియన్స్ని కట్ చేసుకొని ఈ విధంగా స్లైసెస్ లాగా సన్నగా స్లైసెస్ లాగా కట్ చేసుకొని ఈ ఆయిల్లో వేసేసి బాగా ఫ్రై అనేది చేసుకోవాలి. ఈ ఆనియన్స్ అనేవి గోల్డెన్ కలర్లోకి రావాలి. ఈ విధంగా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత 2 పచ్చిమిరపకాయని ఈ విధంగా నిలువుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత 4 టమోటాలను కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని వేసుకుంటే టమోటాలు అనేవి తొందరగా మగ్గిపోతాయండి. అందుకని కొంచెం సన్నగానే కట్ చేసుకొని వేసుకోండి టమోటాలు అనేవి. ఈ టమోటాలు సాఫ్ట్గా అయ్యి బాగా మగ్గిపోవాలి. అప్పుడు దాకా బాగా ఫ్రై అనేది చేసుకోండి. ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్లోనే పెట్టి చేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. పుదీనా వేసుకున్న తర్వాత కొత్తిమీర వేసుకొని బాగా ఫ్రై అనేది చేసుకోండి. మసాలా ఎంత ఫ్రై అయితే బిర్యానీ అంత టేస్ట్గా ఉంటుందండి. ఈ కొత్తిమీర వేసి బాగా ఫ్రై అనేది చేసుకోండి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. వేసి ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చివాసన అంతా పోయిన తర్వాత బాగా ఫ్రై అనేది చేసుకోవాలి. ఆ తర్వాత రుచికి సరిపడినంత కారం వేసుకోండి. ఈ బిర్యానీకి 2 టీ స్పూన్స్ కారం అయితే సరిపోతుందండి. ఈ విధంగా 2 స్పూన్స్ వేసేసి ఆ తర్వాత ధనియాల పౌడరు ఒక 2 టీ స్పూన్స్ వేసుకొని అడక్కు అంటకుండా బాగా దగ్గరుండి కలుపుకుంటూ ఉండండి ఈ విధంగా. ఆ తర్వాత సన్నగా కట్ చేసుకొని పీల్ తీసుకున్న ఆలు వేసుకోవాలి. మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ అయినా వేసుకున్నా పర్వాలేదు. నేను 2 ఆలూస్ ఉంటే వేసుకున్నాను కట్ చేసుకొని. ఆ తర్వాత ముందుగా నానబెట్టేసుకున్న మిల్ మేకర్ని వేసేయాలి. ఈ విధంగా వేసేసి ఈ మిల్ మేకర్, ఈ ఆలు, ఈ మసాలా అంతా బాగా కలిసేటట్టు బాగా కలుపుకోండి. అడక్కు అంటకుండా బాగా ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఎసరు అనేది పోసుకోవాలండి. నేను ఒక గ్లాస్ 3 గ్లాసుల బియ్యం తీసుకున్నాను. ఒక గ్లాసుకి 1.5 గ్లాసు వాటర్ అనేది వేస్తున్నానండి. ఈ విధంగా వేసి 5 గ్లాసుల వాటర్ అనేది వేసానండి. ఇంకో హాఫ్ గ్లాస్ వేసుకున్నాను, ఎందుకంటే ఈ మిల్ మేకర్ ఇవన్నీ ఉడకాలి కాబట్టి ఇంకో హాఫ్ గ్లాస్ వేసుకున్నాను. 5.5 గ్లాసుల వాటర్ అనేది పోసానండి. పోసుకొని ఈ విధంగా బాగా కలిపేసుకొని రుచికి సరిపడినంత సాల్ట్ అనేది వేసి ఒకసారి బాగా ఈ విధంగా కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత హై ఫ్లేమ్ చేసేసి మూత అనేది పెట్టేసేయండి. ఆ తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత ఈ విధంగా ఎసరు పోసుకున్న తర్వాత ఈ విధంగా ఉడుకులాగా వస్తుంది. అప్పుడు ముందుగా నానబెట్టేసుకున్న బియ్యంని రైస్ని వేసుకోవాలి. వట్టి రైస్నే వేసుకోవాలండి. ఒక స్ట్రైనర్ ఉంటే వాటర్ అంతా తీసేసి రైస్ మాత్రం వేసేయాలి. ఈ విధంగా రైస్ వేసి ఒకసారి బాగా కలిపేసుకొని విధంగా ఈ మసాలా, ఈ రైస్, ఇంకా ఈ మిల్ మేకర్, వెజిటేబుల్ అన్నీ కలిసిపోయాక ఈ విధంగా ఒకసారి టేస్ట్ అనేది అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేసిన తర్వాత ఒక 8-9 మినిట్స్ తర్వాత ఈ విధంగా వాటర్ అనేది ఇంకిపోతుంది. మళ్ళీ ఒకసారి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లోనే ఒక 6 మినిట్స్ దాకా ఉడికించుకోండి. ఈ విధంగా మీడియం ఫ్లేమ్కి ఇంకా సిమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. ఈ విధంగా దగ్గరుండి ఈ విధంగా రైస్ అనేది ఉడికిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా రైస్ ఉడికిపోయిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసేసి సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. వేడి వేడి meal maker biryani ready. Thanks for watching. Bye bye.